Hello guys, rakhi చాలా రోజులు అయిపోయింది కదా. సో మా అన్నయ్యకి rakhi అనేది కట్టడం అనేది ప్రతి సంవత్సరం కామన్గా జరిగేది. ఎక్కడున్నా ఎలా ఉన్నా ఆ రోజు ఇద్దరం అయితే కంపల్సరీ కలవాలి, అక్క నేను అన్నయ్య. సో ఫస్ట్ అక్క కడుతుందన్నమాట rakhi, తర్వాత నేను కడతాను. ఎప్పుడు కూడా ఫస్ట్ తనేం rakhi కట్టినది ఆపోజిట్ ఇంకొకటి. అలా కజిన్స్ కట్టినప్పుడు కూడా రిపీట్ చేయకుండా ఒక్కొక్కరికి ఒక్కొక్క వెరైటీ లాగా అయితే కడతాము. సో rakhiకి అయితే నేను ఈ అవుట్ఫిట్ వేసుకున్నా. మా వాళ్ళు చాలామంది బ్లాక్ ఎందుకే బ్లాక్ ఎందుకే అన్నారు. నేను రివర్స్లో వాళ్ళకి I love శనిదేవుడు అని చెప్పేసి అయితే అందరికీ చెప్పాను. సో ఇంక ఇక్కడ అన్నయ్య కడుతున్నా. చిన్నప్పుడైతే నాకు అది ముడి వేయడం కూడా వచ్చేది కాదనమాట. అండ్ నేను అసలు ఎడ్యుకేషన్కి ఎక్కువ విలువిస్తాను కదా, బట్ ఒక్కరోజు అయితే కనుక నాకు ఇంటర్నల్ ఎగ్జామ్స్ అవి వచ్చాయి బిఏ ఎల్ఎల్బిలో ఉన్నప్పుడు. బట్ నేను అన్న కోసం ఇంటర్నల్ ఎగ్జామ్ మానేసా. ఎందుకంటే అప్పుడు ఒక పర్టికులర్ టైం అప్పుడే కట్టాలి అంటే నేను ఇంక ఇంటర్నల్ ఎగ్జామ్ కూడా మానేశాను అనమాట. మరి సెమ్ ఉంటే ఏం చేసేదాన్ని అంటే అన్న నా దగ్గరికి రప్పించుకునేదాన్ని అనమాట. సో అట్లా ఇంకా మొత్తం అక్క నేను కట్టేసి ఇంకా అన్నకి హారతి కూడా ఇచ్చేసాము, మాకు డబ్బులు కూడా వచ్చేసాయి అనమాట. సో మీరు ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు rakhi అనేది కూడా మాకు కమెంట్స్లో షేర్ చేయండి. మా అన్నకి నాకు చిన్నప్పటి నుంచి కొన్ని కామన్ పోజెస్ ఉంటాయి, అలానే సేమ్ ఫొటోస్ తీసుకున్నాం మేము. తర్వాత అన్న అమ్మతో కూడా తీసుకున్నాడు అనమాట. ఇది అన్నకు కట్టింది, ఇంకా మేము కజిన్స్ కట్టాం. అసలు ఎంతమందికి కట్టాము, మాకు ఏమేమి గిఫ్ట్స్ వచ్చాయి, ఎంత అమౌంట్ వచ్చింది అనేది కూడా తర్వాత షార్ట్స్లో అయితే చెప్తాను. అందుకనే do like and subscribe.